Sri Sathya Sai జిల్లా గోరంట్ల పాత బస్టాండ్ ఆవరణలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహ ఏర్పాటుకు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత భూమి పూజ చేశారు. తన సొంత డబ్బులతో శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆవిష్కరిస్తానని తెలిపారు. పెనుకొండను రెండవ రాజధానిగా ఎంచుకుని పాలించిన వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు అని మంత్రి సవిత గుర్తు చేశారు.
ఓం గణానాం గణపతిం హవామహే కవిం కవినామోపమస్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతానశృణు. సువర్ణరజతస్రజాం చంద్రామిరణ్మయీం లక్ష్మీం జాతవేదో ఆవహాం తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గా.
ఈ శిథిలాలలో చిరంజీవివైనా.
జై హో శ్రీకృష్ణదేవరాయ.
జై హో శ్రీకృష్ణదేవరాయ.
మరి చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే రాయలేళ్ళ కొండ మన పెనుగొండ. అలాంటిది మరి పదహైదో శతాబ్దంలో ఒక గొప్ప చక్రవర్తి ఎవరంటే శ్రీకృష్ణదేవరాయ చక్రవర్తి అనే చెప్పాలి. ఎందుకంటే చరిత్రలో నిలిచిపోయిన వ్యక్తి మన శ్రీకృష్ణదేవరాయ రాయలు గారు. అదేవిధంగా మన పెనుగొండ రెండో రాజధాని కావడం మనందరి అదృష్టం అని కూడా బడుగు బలహీన వర్గాల కోసం ఆయన కవుల కవుల కవి కవితలన్నా కూడా ఆయనకి చాలా ఇష్టం. మరి బడుగు బలహీన వర్గాల కోసం ఉదయం యుద్ధం చేస్తూ రాత్రి వేరే వేషకంలో వెళ్ళి ప్రజలు ఎలా ఉన్నారు, ప్రజల కష్టాలు ఏంటి అని, అంటే రాజరికం అంటే ఏంటి, రాజ పరిపాలన అంటే ఏంటో తెలిసిన వ్యక్తి మరి శ్రీకృష్ణదేవరాయలు గారు. అదే విధంగా మరి ఈరోజు రాయలసీమ రతనాల సీమగా ఉండేది అని అంటే అది ఘనత శ్రీ శ్రీకృష్ణ దేవరాయల చరిత్రే. మరి ఈరోజు చెరువులు కావచ్చు, ఈరోజు తాగునీరు సాగునీరు అందుతున్నాయంటే ఆ రోజు నాంది పలికిందే శ్రీకృష్ణ దేవరాయలు గారు అనే విషయం తెలియజేస్తున్నాం. ఈ రోజు ఒక చరిత్ర ఉంది, సుమారుగా మూడు వందల యాభై ఆరు గుళ్ళు ఈ రోజు మన చరిత్రలో మన పెనుగొండలోనే ఎక్కడా లేని విధంగా ఈ రోజు మన పెనుగొండలోనే చరిత్ర అంటే గుళ్ళకు, గోపురాలకు, చెరువులకు, పరిపాలనకు ఆయన అందరికీ మార్గదర్శకం అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి అదే బాటలోనే మన అన్న నందమూరి తారక రామారావు గారు శ్రీకృష్ణదేవరాయలు గారి స్ఫూర్తితో, మరి అదే బాటలోనే మన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రోజు ఏదైతే శ్రీకృష్ణదేవరాయలు గారు పరిపాలనలో ఏ విధంగా ఉందో ఆ సూచనల మేరకు ఆ దిశలోనే ఈ రోజు ప్రజల వద్దకే పాలన కావచ్చు, ఈ రోజు పరిపాలన అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మరి ఈ రోజు నిజంగా నాకు చాలా గర్వంగా ఉంది. నేను గోరంట్లలో అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత నేను గోరంట్లలో ఒక మీటింగ్ పెట్టారు. మరి కాపు కులస్తులందరూ కలిసి ఒక మీటింగ్ ఒక హాల్లో పెట్టారు. ఆ రోజు నేను మాట చెప్పాను, వారు అడిగింది కూడా అంతే, మాకు శ్రీకృష్ణదేవరాయలు గారి విగ్రహం పెట్టాలి, మాకు కాపు భవన్కి స్థలం కేటాయించాలని ఆ రోజు అడిగారు. మీకొక్కరికే కాదు, కాపులకొక్కరికే కాదు, శ్రీకృష్ణదేవరాయలు గారు బడుగు బలహీన వర్గ యావత్ ప్రజలందరికీ శ్రీకృష్ణదేవరాయలు గారి ఆదర్శంగా మనం తీసుకోవాలి, ఆయన ఆశయాలను మనం అందరం కొనసాగించాలనే ఉద్దేశంతోనే ఈ రోజు భూమి పూజ కార్యక్రమం చేశాం. నిజంగా అలాంటి గొప్ప చక్రవర్తి గారి విగ్రహ విగ్రహం ఇవ్వటానికి కూడా నేను నిజంగా రుణపడి ఉంటానని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎన్నో విగ్రహాలు ఇచ్చాం, మరి ఈ రోజు రాయలవారి విగ్రహం కూడా నేను ఇవ్వాలనుకున్నాను.